ఒక వృద్ధుడు చేసిన పనికి సిగ్గుతో తల వంచుకున్న బ్యాంకులో పనిచేసే యువతి. ఒక వృద్ధుడు తన బ్యాంకుకు వెళ్లి క్యాష్ కౌంటర్లో ఉన్న ఒక యువతికి చెక్కును అందజేసి తన అకౌంట్లో నుంచి 1000 రూపాయలు కావాలని అడుగుతాడు. అప్పుడు ఆ బ్యాంకులో పనిచేసే యువతి, సార్, మీకు కావాల్సిన కేవలం 1000 రూపాయల కోసం చెక్ ఇచ్చి మా సమయాన్ని వృధా చేయకండి, బయట ఉన్న ఏటీఎం నుంచి డబ్బులు తీసుకోండి అని సమాధానం చెప్తుంది. అప్పుడు ఆ వృద్ధుడు, ఈ చెక్కు తీసుకున్న నాకు 1000 రూపాయలు ఇవ్వడంలో మీకున్న సమస్య ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ క్యాషియర్ యువతి, క్షమించండి సార్, మా బ్యాంకులో విత్డ్రా చేసే కస్టమర్స్ అందరూ పెద్ద పెద్ద అమౌంట్స్ కి చెక్ ఇచ్చేవారే. ఇంత చిన్న అమౌంట్ కి చెక్కు తీసుకోవడం వల్ల మా సమయం వృధా అవుతుంది. కేవలం 1000 రూపాయలు డబ్బులు ఇవ్వడం కుదరదు. మీరు ఈ క్యాష్ కౌంటర్ నుంచి డబ్బులు తీసుకోవాలనుకుంటే మీరు విత్డ్రా చేద్దాం అనుకునే అమౌంట్ ని పెంచండి అని సలహా ఇస్తుంది. అప్పుడు ఆ వృద్ధుడు, సరే, మినిమం బ్యాలెన్స్ ని నా అకౌంట్ లో ఉంచుకొని నా అకౌంట్ లో ఉన్న మొత్తం డబ్బుని విత్డ్రా చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పగానే అప్పుడు ఆ క్యాషియర్ యువతి అతని ఖాతా బ్యాలెన్స్ ని చెక్ చేసి అందులో 80 లక్షలకు పైగా ఉన్నట్లు గుర్తించి, ప్రస్తుతం మా బ్యాంకు సేఫ్ లో అంత డబ్బు లేదు, అయితే మీరు నాకు 80 లక్షలకు చెక్ ఇస్తే రేపటికి నగదు ఏర్పాటు చేస్తాం అని సమాధానం చెప్తుంది. అప్పుడు ఆ వృద్ధుడు, ఓహో, మీ బ్యాంకులో నాకు ఇచ్చేంత డబ్బు కూడా లేదా, సరే మీరు ప్రస్తుతం నాకు ఎంత ఇవ్వగలరు అని క్యాషియర్ని అడుగుతాడు. అప్పుడు ఆ క్యాషియర్ యువతి బ్యాంకు క్యాష్ బ్యాలెన్స్ చెక్ చేసుకుని, సార్, మీకు నేను వెంటనే 10 లక్షలు ఇవ్వగలను అని సమాధానం చెప్తుంది. అప్పుడు ఆ వృద్ధుడు తన ముందు తెచ్చుకున్న 1000 రూపాయల చెక్కును చింపివేసి 10 లక్షలకు చెక్కు రాసి క్యాషియర్కి ఇస్తాడు. అప్పుడు ఆ యువతి డబ్బును తీసుకుని రావడానికి సేఫ్ లాకర్లోకి వెళ్ళగా ఈ లోపు ఆ వృద్ధుడు డబ్బుని డిపాజిట్ చేసే స్లిప్ తీసుకుని నింపుతాడు. కొంతసేపటికి ఆ క్యాషియర్ యువతి డబ్బుతో తిరిగి వచ్చి, ఇదిగో మీ 10 లక్షలు, మీరు బ్యాంకు నుంచి వెళ్ళిపోయిన తర్వాత డబ్బులు తక్కువగా ఉన్నాయని ఫిర్యాదు చేస్తే మాత్రం నేను అంగీకరించను అని చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ వృద్ధుడు ఆ 10 లక్షల నుంచి రెండు 500 రూపాయల నోట్లు తీసుకుని తన పర్సులో పెట్టుకుని, నేను నిన్ను నమ్ముతాను బేటా, డబ్బు లెక్కించాల్సిన అవసరం లేదు, ఇదిగో నగదును డిపాజిట్ చేసే కాగితాన్ని తీసుకో, దయచేసి 9,99,000 రూపాయలను తిరిగి నా ఖాతాలో జమ చేసి రసీదు ఇవ్వండి. ఇంకో ముఖ్యమైన విషయం, నేను ఉన్నప్పుడే మీరు డబ్బును లెక్క పెట్టుకోండి, నేను వెళ్ళిపోయిన తర్వాత డబ్బు తక్కువగా ఉందని మీరు ఫిర్యాదు చేస్తే మాత్రం నేను స్వీకరించను అని చెప్పగానే ఈ తతంగమంతా అక్కడే ఉండి గమనిస్తున్న కొంతమంది కస్టమర్లు ఆ వృద్ధుడు చేసిన పనికి చప్పట్లు కొట్టగానే ఆ శబ్దానికి బ్యాంకు మేనేజర్ బయటకు వచ్చి జరిగిందంతా తెలుసుకుని ఆ క్యాషియర్ యువతిని మందలించి ఇకపై ఎప్పుడూ ఏ కస్టమర్తో దురుసుగా మా బ్యాంకు సిబ్బంది ప్రవర్తించరని హామీ ఇచ్చి వెళ్లిపోతాడు. చాలా బ్యాంకుల్లో కస్టమర్స్ ని చిన్నచూపు చూసే ఉద్యోగులు ఎప్పుడూ ఉంటారు. మనకు అటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు నోరు మూసుకొని ఉండకుండా సమయస్ఫూర్తితో ధైర్యంగా మాట్లాడగలిగిన నాడే మన విలువ అవతల వారికి తెలుస్తుంది. ఇటువంటి సంఘటనలు ఏవైనా మీ జీవితంలో జరిగి ఉంటే కామెంట్లో తెలియజేయండి.